హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఏం లేదు, ఇదే దీపంతోనే సరిపోతుంది. మొత్తం కూడా బిజీ బిజీ అయిపోయాను. ఇలాగ బొమ్మకు వేసి చూపించడాలు శారీస్ని. ఈ శారీ అయితే ఎంత బాగుందంటే చెక్స్ అనమాట. ఇంకా ఏది ట్రెండ్లో ఉందని చూడ్డాలు. ఈ మధ్యన మీషో బాగా డెవలప్ అయిపోయింది. డెవలప్ అవ్వడం వల్ల మనకి బయట షోరూంలో దొరికేవన్నీ కూడా ఈజీగా దొరికేస్తున్నాయి. Easy to return. చాలా కొన్ని యాప్స్ ఏంటంటే రిటర్న్ పెడితే ఛార్జెస్ తీసుకుంటారు. ఇక్కడ అలా కాదు, ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రివ్యూస్ ఇస్తున్నారు కదా, ఇంకా బాగా డెవలప్ అవుతుందన్నమాట. ఇంకా ఉన్నప్పుడే సంపాదించుకోవాలనేది నా కాన్సెప్టు. మీలో ఎంతమందికి దీని మీద నెగిటివ్ ఒపీనియన్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ అవకాశం ఉన్నప్పుడు మాత్రం ఆన్లైన్, ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్ మాత్రం అండి, ఛాన్స్ దొరికినప్పుడే మనం 4 డబ్బులు వెనకేసుకోవాలన్నమాట. లేదంటే తర్వాత ఛాన్స్ పోయిందనుకోండి మళ్ళీ రాదు. నేను ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నాను. సో ఇవంతా ఇప్పుడు ఇలాగా సెట్ చేసేసుకుని దీని మీద ఇప్పుడు నేను రివ్యూ ఇవ్వాలి. క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. ఎవరైనా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయితే కనుక మీరు లింక్ అని కామెంట్ చేసి అక్కడ వస్తుంది, ఇక్కడ రాదు. ఇక్కడ మాత్రం కామెంట్ చేయకండి, ఇక్కడ చేస్తే మీకు రాదు, వేస్ట్. ఇలా వచ్చిందనమాట చున్నీ పళ్ళు అంతా కూడా. దీన్ని డ్రెస్ కింద కూడా డిజైన్ చేస్తున్నారు చాలామంది. సో ఇది అయిపోయిన తర్వాత నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు చిప్స్ పైన పొట్టున్న ఆలుగడ్డలు ఉంటాయి కదా, అది తీసుకొచ్చానండి. తీసుకొస్తే బాగా వస్తాయి లేదా అనుకున్నాను, వచ్చినాయి. సౌండ్ వస్తుంది చూడండి. బాగా హీట్లో ఉన్నప్పుడే ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి మనకి కూల్ వాటర్లో నానబెట్టుకుని, అంటే కొంచెం సేపు ఉంచి తర్వాత తడి బట్ట మీద తుడిచేసుకుని డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. బాగా వచ్చింది. ఈ కాలంలోనే వస్తాయంట కదా పొట్టివి. అది నిన్న సండే కదా, మా పెద్ద మేనకోడలు, అదే తమ్ముడు వాళ్ళ పెద్దమ్మాయి బర్త్డే అయింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఇవన్నీ కూడా మీషోవే, వెనకాల కర్టెన్ మీషోదే. ఈ పిల్లల డ్రెస్సులేమో నెట్ ఇంకా సాటిన్ క్లాత్ ఒక 10 మీటర్స్ వచ్చిందంటే ఇద్దరికి కుట్టేసింది. ఆ లేస్ ఒకటి కొన్నది. అన్నీ మొత్తం యోక్ పార్ట్ అంటే బాడీ పార్ట్ దగ్గర ఉన్న క్లాత్ ఇవన్నీ కూడా ఇంకా మీషో నుంచి తీసుకున్నాయండి. ఇంకా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. వెనకాల కర్టెన్ వల్ల బాగా గ్రాండ్ లుక్ వచ్చింది. ఇవన్నీ నేను అక్కడ పెడుతున్నాను ఇన్స్టాగ్రామ్లో, మీరు లింక్ అని కామెంట్ చేస్తే వచ్చేస్తుంది, లేకపోతే రాదనమాట. ఇక్కడ ఏం చేయలేను నేనైతేని, ఎందుకంటే మనకి ఇంకా మీషో యాక్సెప్ట్ చేయలేదు యూట్యూబ్. ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము 3 o'clock అలాగా. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, అందుకనే వచ్చేసాము. ట్యూషన్కి పంపించిన తర్వాత ఇక్కడ దారిలో చాలా బాగా అది డెకరేషన్ చేశారనమాట. అందుకని ఇక్కడికి వచ్చాము. ఉప్పల్ దగ్గర ఉంటుంది ఇది, DLR ఏదో ఉందండి, మర్చిపోయాను నేను కూడా. ఇక చాలా బాగా డెకరేషన్ చేస్తారండి ఎవ్రీ ఇయరు. సంక్రాంతి కానీ దేనికైనా సరే చాలా బాగా డెకరేషన్ చేస్తారనమాట. ఇంకా వచ్చి చూసామన్నమాట. ఇంకా నెక్స్ట్ సండే కూడా ఇంకా బాగా ఇంకా డెకరేషన్ చేస్తున్నారు, ఇంకా చేయలేదు.
కొన్ని ఫొటోస్ తీద్దామని చెప్పేసి అలా నిలబడ్డారు, తీసాను. మా చిన్నోడు అసలు ఎక్కడ ఆగడు, బయటకు వచ్చామంటే చాలు. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాము, చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇలాగ జనాలు ఉంటే నాకు నచ్చుతుంది, ఈయనకేమో జనాలు ఉంటే నచ్చదు. ఇంత క్రౌడ్. DSLR virtual mall అండి ఇది. వెళ్తాం ఎవ్రీ ఇయర్. ఇక్కడ సంక్రాంతి కూడా చాలా బాగా డెకరేషన్ చేస్తారు. డెకరేషన్ చూడడానికే వెళ్తాం, ఇంకా చేస్తున్నారు. ఇది వచ్చేసి ట్రైన్, డమ్మీ ట్రైన్ అనమాట. ఇక్కడ ఫోటోలు దిగడానికి, లోపల కూర్చుని ఉండటానికి బాగుంటుంది. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసాను పిల్లలకి. అసలు మా వాడైతే ఎక్కేసి మొత్తం కూడా తిరుగుదాం తిరుగుదామని ఒకటే గోల్ అనమాట. అలా కాదు, ఇది జస్ట్ మన వీడియోస్ తీసుకుంటానికే బాగుంటుంది, ఇది డమ్మీది అని చెప్పి ఏదో నచ్చ చెప్పి ఒక 4 ఫోటోలు తీశాను. ఇంక లోపలికి వెళ్ళిపోతా అని చెప్పి లోపలికి వెళ్ళారు. కూర్చుంటున్నారులేండి లోపల కొంతమంది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ నుంచి ఇంకో ఇలా ఫోటోలు తీయమ్మా అని. ఇంకా లోపల ఇంకా మన బడ్జెట్కి కొనలేమండి, ఇక్కడ చూడడమే. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా విండో షాపింగ్స్ అంతే. అయితే ఇక్కడ కారు ఉంది, ఒక్కొక్కరికి 100 రూపీస్ అంట. వీడికి కారు కావాలంట, పెద్ద బాబుకి ఏమో బైక్ కావాలంట. ఇంకా కార్ ఏమో వీడు ఎక్కాడు. ఇది 15,000 అంటండి. ఆన్లైన్లో చూస్తే ఎంత ఉంటుంది కాస్ట్ని చూస్తే 15,000 అంట ఇది. ఇంకా 15,000 పెట్టి అమ్మో మనం కొనలేం. కానీ ఇంకా అలాగ అక్కడక్కడ బయటకు వెళ్ళినప్పుడు ఒక 100 రూపాయలు పెట్టేస్తే అయిపోతుంది. బైక్ కూడా 15,000 అంట ఆన్లైన్లో కొనుక్కుంటే. కానీ మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఇద్దరు కూర్చోవచ్చండి, ఇద్దరు కూర్చున్నా 200 అంట, ఒకరు కూర్చున్నా కూడా 100 రూపీస్ అంట. ఇంకెందుకులే అని చెప్పేసి ఒకటే తీసుకున్నాం. మొత్తానికి 3 రౌండ్లు అండి, 3 రౌండ్లు తిప్పుతారు, 100 రూపీస్. ఇది వచ్చేసి ఇప్పుడు కారు. తర్వాత పెద్ద బాబుకి బైక్ కావాలంట, బైక్ ఎక్కాడు. వాడు కూడా బాగానే రైడ్ చేసేసాడు. ఇంకా అయిపోయింది, 100 రూపాయలు అయిపోయినట్టే 3 రౌండ్లకి. ఇంకా ఇక్కడ తినేలా కూడా లేదండి. కొన్ని కొన్ని స్నాక్స్ లాంటివి ఉన్నాయి కానీ చాలా కాస్ట్ చెప్పారు. జస్ట్ మనం చూసి వచ్చేయడానికే బాగుంటుంది తప్ప అక్కడ మనం పెట్టలేము అంతంత రేట్లు. ఇదిగోండి పెద్ద బాబు, ఇప్పుడు చిన్న బాబు అయిపోయింది. ఇంకో ఈయన బైక్ రైడ్ అనమాట. వెనకాల వాళ్ళు రిమోట్ పట్టుకుని వస్తున్నారు. వీడు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు, చాలా బాగుందమ్మా చాలా బాగుందని. అక్కడ ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళే ఉన్నారండి అక్కడ, పెద్ద పెద్ద పిల్లలు ఎవరు లేరు. వీళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేశారండి. ఒక 2 రౌండ్లు 3 రౌండ్లు అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఇంక ఇక్కడి నుంచి వస్తాడనమాట. ఇక్కడి నుంచి పక్క నుంచి అలాగా 3 రౌండ్లు వేసుకుంటూ వస్తారు అంతే. ఇదిగోండి ఈయన పెద్ద ఆయన, ఒక రౌండ్ అయిపోయింది కదా, ఇది రెండో రౌండ్ అనమాట. బాగుందమ్మా చాలా బాగుందమ్మా అన్నాడు. ఇంక ఇద్దరికి అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని ఫోటో తీసేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా బయట కూడా కొన్ని సెల్ఫీస్ దిగాము. అంతేనండి. ఇక్కడైతే పిల్లలు అసలు కదలట్లేదు, నేను రాము రాము అంటున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.